హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే సండే అండి. ఎర్లీ మార్నింగ్ 7:30 ఆ టైంకి అండి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఒక తమ్ముడాలు మాకు జొన్న పొట్లు కావాలని చెప్పి వాళ్ళు 600 రూపాయలు కావాలని అంటే నాన్న నేను వెళ్ళిపోయామండి. ప్రస్తుతం నేను జొన్న తోటలో ఉన్నాను. నాన్న తీస్తున్నారు. వాట లెక్కిస్తామని చెప్పాము ఆ తమ్ముడికి. వాటికి 50 రూపాయలు, 50 రూపాయలకి 7 వస్తాయని చెప్పాము. సరే అని చెప్పి వాళ్ళు వచ్చారు. మాకు 500 600 రూపాయలది కావాలన్నాడు. వచ్చినందుకు మరి వర్షం అండి, అలానే మనవాళ్ళే కాబట్టి మనం ఇవ్వకుండా ఉండలేం కదా, అలాగని ఎక్స్ట్రా కూడా మేము ఇచ్చామండి. ఇది మా ఓన్ షాప్ అండి. ఇది కుసుమ్ సెంటర్లో ఉంటుంది. రెండు షాపులు ఉంటాయి. యువతల ఒక పక్క ఉంటుంది, మళ్ళీ రూట్లో ఒక పక్క ఉంటుంది, SEETHAMPETA రూట్లో ఒక పక్క ఉంటుంది. మీరు చూడొచ్చు. ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి.